దివ్యాంగుల సమస్యలను పరిష్కరించాలని ఉత్తర నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెన్మత్స విష్ణుకుమార్ రాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల పదహారు దివ్యాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయాలని కోరారు. దివ్యాంగుల సంఘాల జేఏసీ జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట చేపట్టిన దీక్ష శిబిరాన్ని సందర్శించి సంఘీభావాన్ని తెలిపారు. న్యాయమైన డిమాండ్లు నెరవేర్చే దిశగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని విష్ణుకుమార్ రాజు అన్నారు. ఆరు రోజులుగా శాంతియుతంగా నిరసన తెలుపుతూ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని జేఏసీ కన్వీనర్ బొడ్డేపల్లి రఘు ఆవేదన వ్యక్తం చేశారు. చట్టాన్ని అమల్లోకి తేకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. నిరసనలో శ్రీనివాసగౌడ్, అజితరావు తదితరులు పాల్గొన్నారు.
నెల ఇరవై ఆరో తేదీ నుంచి మరి రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టం అనేది అమల్లోకి స్టేట్ గవర్నమెంట్ తీసుకురావాలని మరి రిలే నిరాహార దీక్ష అనేది కొనసాగిస్తున్నాం. ఈ రోజు రిలే నిరాహార దీక్ష ఆరో రోజుకు చేరింది. మరి ఇప్పుడు దాకా మిగతా పొలిటికల్ పార్టీలు అందరూ ఇప్పుడు సపోజ్ బీజేపీ విష్ణుకుమార్ రాజు గారు వచ్చి వాళ్ళ సంఘీభావం తెలియజేశారు వాలంటరీగా. ఎందుకంటే మేము ఇది ఒక పొలిటికల్ పోరాటం కాకుండా మా దివ్యాంగ సోదరులందరూ సొంతగా దీన్ని ఈ ప్రొటెస్ట్ చేద్దామని అనుకుంటున్నారు. కాబట్టి మీరందరూ ఇప్పుడు దాకా పార్టీలు వస్తున్నాయి కానీ ప్రభుత్వ యంత్రాంగం ఎవరు వచ్చి మీకు ఏం జరిగిందని అడగట్లేదు. ఇంటెలిజెన్స్ వారు వచ్చి ఫోటోలు తీసుకొని వెళ్తున్నారు కానీ జిల్లా స్థాయిలో ఎవరు మరి ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే సరే మొన్నటి వరకు రాలేదు, ఈ రోజు నుంచి ఏవో సెషన్లు ఉన్నాయి అనుకుందాం. మిగతా ప్రభుత్వ యంత్రాంగం వచ్చి కలెక్టర్ గారు వచ్చి అయ్యా మీకు ఏం జరిగింది, ఎందుకు కూర్చున్నారు, ఎందుకంటే ఆరు రోజుల నుంచి రెగ్యులర్గా మీరు నేను కూర్చుంటే పర్లేదు, మరి దివ్యాంగ సోదరులు అందరూ రాష్ట్రంలో నలుమూలల నుంచి వచ్చారు. వచ్చి వాళ్ళు ఎండనక వాననక ఇక్కడ ఈ టెంట్ల కింద కూర్చొని భోజనం తినకుండా ఇబ్బంది పడుతుంటే కనీసం ప్రభుత్వ యంత్రాంగం స్పందించకపోగా వీళ్ళకి ఏంటంటే రోజు రోజుకి వీళ్ళలో నీరసం వస్తుంది. కానీ సీఎం గారు మరి అక్కడ సెషన్లో ఎవరు ఏ రాజకీయ నాయకుడు కానివ్వండి, వీళ్ళ ఓట్లతో గెలిచిన ఒక్క ఎమ్మెల్యే గారు కూడా మరి నిన్న కానివ్వండి ఈ రోజు కానివ్వండి వీళ్ళ గురించి ప్రస్తావనే తేలేదు. ఇది చాలా దౌర్భాగ్యకరమైన.
రెండు వేల పదహారు హక్కుల చట్టాన్ని ఎందుకు అమలు చేయట్లేదో ఇప్పటికి కూడా దివ్యాంగులకి తెలియట్లేదు. పార్లమెంట్లో రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఎనిమిది తేదీ అయిన చట్టం రేపు డిసెంబర్తో నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో దివ్యాంగులు కొన్ని వేల కోట్ల రూపాయలు నష్టపోయారు, కొన్ని వేల ఉద్యోగాలు నష్టపోయారు. రీసెంట్గా గ్రామ సచివాలయం జాబులు తీసుకుంటే లక్ష అరవై వేల జాబుల్లో వన్ పర్సెంట్ అంటే పదహారు వందల జాబులు మిస్ అయిపోయారు. దివ్యాంగుల మొహాల్లో వెలుగు నింపాలని కోరడమైంది.